Hi friends, welcome to Swapna's world. ఈరోజు మన వీడియో వచ్చేసి Nighty cutting అండ్ స్టిచ్చింగ్ ఏ విధంగా చేయాలనేది చూపిస్తానండి. ఇది మీకు మదర్ నైటీగాను అండ్ అలాగే మనం నార్మల్గా Nighty కూడా యూజ్ చేసుకోవచ్చు. రెండు విధాలుగా ఉపయోగపడే విధంగా ఎలా స్టిచ్చింగ్ కటింగ్ చేసుకోవాలనేది క్లియర్గా చూపిస్తానండి. దీనికోసం నేను ఇక్కడ రెండు పావు మీటర్లు క్లాత్ అనేది తీసుకున్నాను. దీన్ని Nighty షాప్లో క్లాత్ ఇస్తారండి, మనకి ఎయిటీ రూపీస్కి మీటర్ ఇస్తారు. రెండు బావు అయితే సరిపోతుంది. డబల్ ఎక్స్ఎల్ వాళ్ళకైతే మాత్రం మూడు మీటర్లు పడుతుందండి. ఇది ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళకి కరెక్ట్గా వస్తుంది మెజర్మెంట్ అనేది. దీన్ని ముందుగా మనం ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా నాలుగు మడతలుగా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. నా వైపుగా నేను ఫోల్డింగ్ అనేది చేశాను చూడండి. ఇక్కడ మనం ఏ నైటీకైనా సరే వెడల్పు వచ్చేసి సెవెంటీన్ ఇంచెస్ తీసుకోవాలండి. సెవెంటీన్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఏ సైజ్ వాళ్ళకైనా సరే లూజ్ అనేది సెవెంటీన్ ఇంచెస్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ మనం సెవెంటీన్ వరకు క్లాత్ని అడ్జస్ట్ చేసుకోవాలి ముందుగా. అక్కడ మిగిలిన క్లాత్ అనేది మనకు ఫ్రంట్ పార్ట్స్, బ్యాక్ పార్ట్ అలాగే హ్యాండ్స్ రావాలి కాబట్టి ఈ విధంగా చూసుకొని క్లాత్ని ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేను Old నైటీతో మెజర్మెంట్తో చూపిస్తాను ఎలా కటింగ్ స్టిచ్చింగ్ అనేది. ఇక్కడ మనం ముందుగా టోటల్ పొడవు అనేది చూసుకోవాలి. Nighty పొడవు పైనుండి కింది వరకు టోటల్గా చూసుకోవాలి. ఇక్కడ ఈ Old Nighty వచ్చేసి ఫిఫ్టీ ఇంచెస్ ఉందండి. ఫిఫ్టీ ఇంచెస్కి మనం ఫ్రంట్ అండ్ బ్యాక్ పార్ట్స్ అనేవి ఇవి వేరే కట్ చేసుకుంటామండి. Old నైటీలో చూసారు కదా. సో దానికోసం మనం లెవెన్ ఇంచెస్ మైనస్ చేసుకోవాలి. టేప్ని ఈ విధంగా లెవెన్ ఇంచెస్ మైనస్ పెట్ అంటే లెవెన్ ఇంచెస్ నుంచి ఫిఫ్టీ ఇంచెస్ వరకు మనం చూసుకోవాలండి. ఆ లెవెన్ ఇంచ్ అనేది మనం ఫ్రంట్ బ్యాక్ అనేవి వేరే కట్ చేసుకుంటాం, వేరే పీసెస్ కాబట్టి అవి మైనస్ చేశాను. ఇక్కడ నేను ఇక్కడ ఫిఫ్టీకి బదులు ఒక త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. మనకి ఫోల్డింగ్కు యూజ్ అవుతుంది. ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలండి. ఇప్పుడు నెక్స్ట్ మనం ఇక్కడ సైడ్కి ఇది పైన భాగం అన్నమాట, పైనుంచి కిందికి పైన ఇక్కడ మనం ఒక టూ ఇంచ్ ఈ విధంగా క్రాస్ షేప్లో డ్రా చేసుకోవాలి. ఇది మనకి నడుము దగ్గర షేప్ అనేది వస్తుంది, లావుగా రాకుండా Nighty అనేది షేప్ నీట్గా వస్తుంది, అలాగే స్టైల్గా మంచిగా ఉంటుంది కాబట్టి ఆ విధంగా కట్ చేసుకోవాలి మనం క్రాస్గా.
ఇక్కడ కింద కరెక్ట్గా డ్రా చేసుకోవాలండి పొడవు దగ్గర. ఇప్పుడు ఈ ఈ మెజర్మెంట్ ప్రకారం కటింగ్ అనేది చేసుకోవాలి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. ప్రతిరోజు నేను టైలరింగ్ వీడియోస్ చాలా అప్లోడ్ చేస్తాను, అన్నీ కూడా చూడండి. ఇలాంటివి మరెన్నో వీడియోస్ ఉన్నాయండి నా మన ఛానల్లో, అవి కూడా చూడండి. ఈ Nighty మోడల్ అనేది బాగుంటుందండి. మనం వన్ ఎయిటీ రూపీస్కి క్లాత్ అనేది వస్తుంది. మనమే స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా ఈజీగా అండ్ కంఫర్టబుల్గా ఉంటుంది. సైజ్ కూడా కరెక్ట్గా వస్తుంది. మనం బయట షాప్లో కొన్నదానికంటే చాలా బెటర్గా ఉంటుంది. షాప్లో తీసుకుంటే three hundred rupees, three fifty rupees అవుతుంది. దానికంటే ఈ నైటీనే బాగుంటుందండి. క్లాత్ కూడా బాగుంటుంది, జ్యోతి కాటన్. ఇప్పుడు మనం ఇందులో టూ పార్ట్స్ కదండి, వాటిని డివైడ్ చేసుకోవాలి. ఇక్కడ నా వైపు ఫోల్డింగ్ ఉంది, వీటిని డివైడ్ చేశాను. మనం నాలుగు మడతలుగా ఫోల్డ్ చేసుకున్నాం కదా. ఇక్కడ సెంటర్ ప్లేస్ అనేది మనం తప్పకుండా గుర్తు కోసం మనం అలా కట్ చేసుకుంటాం అన్నమాట సిజర్తో. లైట్గా క్లాత్ని ఫ్రిల్స్ కో కుట్టేటప్పుడు మనకు అది అవసరం ఉంటుంది, అందుకోసం మధ్యలో అలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఈ మిగిలిన క్లాత్లో front part and back part cutting చేద్దాం. దీన్ని కూడా ఈ విధంగా నాలుగు మడతలుగా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే ఫోర్ పీసెస్ వస్తాయండి ఇందులోనే. ఇది మనకు లెవెన్ ఇంచెస్ వచ్చేంత వరకు క్లాత్ని అడ్జస్ట్ చేసుకోవాలి. కరెక్ట్గా లెవెన్ ఇంచెస్ ఉండాలి పొడవు అనేది. లెవెన్ కంటే ఎక్కువ ఉండకూడదు, మరీ పొడవు అయిపోతుంది. లెవెన్ ఇంచెస్ అయితే కరెక్ట్గా ఉంటుంది ఏ సైజ్ వాళ్ళకైనా. ఇది ఫ్రంట్ పార్ట్ లెవెన్ ఇంచెస్ సరిపోతుందండి. సో లెవెన్ ఇంచెస్ వచ్చింది కదండి. ఈ విధంగా క్లాత్ని మనం నీట్గా ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత మనం బార్డర్ ఎటువైపు అయితే ఉందో అటువైపు మనం షోల్డర్ అనేది తీసుకోవాలి. బార్డర్ నుంచి ఇక్కడ నేను ఫోర్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. అలాగే చంక లూజ్ వచ్చేసి ఫైవ్ ఇంచ్, ఇది చంక భాగం అన్నమాట. అటువైపు చంక భాగం అనేది సారీ సిక్స్ ఇంచెస్ తీసుకోవాలి. ఫైవ్ అండ్ హాఫ్ లేదా సిక్స్ ఇంచెస్. నైటీకి మనకు ఫ్రీగా ఉండాలి కాబట్టి, డ్రెస్ కాదు కదా, అందుకోసం ఇక్కడ లో షేపు వన్ ఇంచ్ తీసుకున్నానండి. ఈ విధంగా స్ట్రైట్ లైన్ గీసుకోవాలి. ఇందులోనే ఫోర్ పార్ట్స్ ఉంటాయి. Front parts two, back parts two ఉంటాయి.
ఇప్పుడు మనం దీన్ని కట్ చేసుకుందాం. ఇక్కడ మనం బార్డర్ అనేది ఫోల్డ్ చేస్తాము. బార్డర్ని వదిలేసి నేను ఫోర్ అండ్ హాఫ్ తీసుకున్నానండి. షోల్డర్ వచ్చేసి టోటల్గా అయితే ఫైవ్ ఇంచెస్ ఉంటుంది. నేను ఒక హాఫ్ ఇంచ్ బార్డర్ అనేది ఫోల్డ్ చేస్తాను కాబట్టి ఫోర్ అండ్ హాఫ్ అని చెప్పాను షోల్డరు. ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్స్ మనం పార్ట్స్ని డివైడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఈ విధంగా వస్తాయన్నమాట మనకి two two parts, front front వచ్చేసి అండ్ బ్యాక్. ఇప్పుడు వీటికి మన నెక్ డిజైన్ చూపిస్తాను. మనం ముందుగా హ్యాండ్స్ కట్ చేసుకుందాం ఈ మిగిలిన క్లాత్లోనే. హ్యాండ్స్ వచ్చేసి ఇక్కడ నేను బార్డర్ కాకుండా చూసి తీసుకుంటున్నానండి. మెజర్మెంట్ గమనించండి. ఇక్కడ నేను సిక్స్ ఇంచెస్ తీసుకుంటున్నాను, ఎందుకంటే బార్డర్ అనేది ఫోల్డ్ చేస్తాను నేను, అంత ఎక్కువ అవసరం లేదు కాబట్టి. ఇక్కడ టూ ఇంచ్ మైనస్ చేసుకొని సిక్స్ వరకు పెట్టుకోవాలి. మనం నార్మల్గా బ్లౌజ్ అండ్ డ్రెస్ ఏ విధంగా కట్ చేసుకుంటామో హ్యాండ్స్, అదే విధంగా నైటీకి కూడా సేమ్ యాజ్ it ఈజ్గా హ్యాండ్స్ అనేవి కట్ చేసుకోవాలి. సిక్స్ ఇంచెస్ అండి సరిపోతుంది. ఈ విధంగా డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి హ్యాండ్స్. సెంటర్ ప్లేస్లో కచ్చి పెట్టుకోవాలి. ఇవి హ్యాండ్స్ అన్నమాట. ఇప్పుడు మనం ఫ్రంట్ అండ్ బ్యాక్ పార్ట్కి ఎలా పెట్టుకోవాలన్నది చూపిస్తాను. ముందుగా ఫ్రంట్ పార్ట్కి ఇందులో పీసెస్ మనం కట్ చేసుకోవాల్సి ఉంటుందండి. త్రీ పీసెస్ తీసుకోవాలి మనం. ఇలా టూ పీసెస్ కట్ చేసుకొని మధ్యలో ఇక్కడ మనం నెక్ పొడవు వచ్చేసి ఫైవ్ పాయింట్ టూ తీసుకుంటున్నాను నేను ఇక్కడ. ఈ పీసెస్ కూడా ఇంతే పొడవు ఉండేటట్టు చూసుకోవాలి. వెడల్పు అయితే ఇక్కడ నేను త్రీ అండ్ హాఫ్ తీసుకున్నాను. సేమ్ రెండు కూడా అంతే అండి, డబల్ డబల్ క్లాత్ తీసుకోవాలి. మీకు ఇంకా క్లియర్గా అర్థం కావాలంటే నేను స్టిచ్చింగ్లో క్లియర్గా చూపిస్తాను. మనం హుక్స్ ఎక్కడ పెట్టుకుంటాం అనేది, మదర్ Nighty ఎలా, మామూలుగా Nighty ఎలా అనేది చూపిస్తానండి. ఇప్పుడు కటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మనం స్టిచ్చింగ్ చూద్దాం. ఇప్పుడు మనం ముందుగా front part and back parts ఉన్నాయి కదండి, ఫోర్ పార్ట్స్. వీటిని మనం ముందుగా షోల్డర్స్ అనేవి జాయింట్ చేసుకోవాలి రెండు కూడాను. ఇవి రెండు మనం రివర్స్లో పెట్టుకోవాలి క్లాత్ని. ఈ విధంగా రివర్స్లో పెట్టుకొని జాయింట్ వేసుకోవాలి. రెండు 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 కుట్లను వేసుకోవాలి.
సో Nighty చాలా ఈజీగా ఉంటుందండి కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడాను. ఎవరైనా కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళు కూడా బయట ఒక టూ అండ్ హాఫ్ క్లా మీటర్ క్లాత్ తెచ్చుకొని ట్రై చేయొచ్చు. మీకు ఏమైనా డౌట్స్ కనుక ఉన్నట్లయితే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై చేస్తాను నేను. ఈ విధంగా షోల్డర్స్ వేసుకోవాలి రెండు రెండు కుట్లు. ఇప్పుడు మనం వీటిని ఇక్కడ బార్డర్ అనేది పెద్దగా ఉంది కాబట్టి నేను ఇక్కడ ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా ఆ గ్రీన్ బార్డర్ అనేది పెద్దగా అనిపిస్తుంది, అందుకోసం ఇలా డబల్ ఫోల్డ్ చేసుకొని సింపుల్ బార్డర్ మాత్రమే మిగిలే విధంగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని టోటల్గా కింది వరకు స్టిచ్ చేస్తున్నాను. టూ పార్ట్స్ కూడా ఇదే విధంగా కుట్టుకోవాలి. మీకు మామూలుగా Nighty క్లాత్ అంటే కంపల్సరీ దేనికైనా బార్డర్ అనేది వస్తుంది. ఈ మోడల్ కావాలనుకున్న వాళ్ళు సేమ్ ఇదే విధంగా కుట్టుకోవచ్చండి, ఏ డౌట్ లేకుండా. మీకు కింది వరకు ఇదే విధంగా కుట్టుకోవాలి. రెండు కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం నెక్ తయారు చేసుకుందామండి. ముందుగా నెక్ పొడవు మనం మార్కింగ్ చేసుకోవాలి కరెక్ట్గా. ఇక్కడ నేను నెక్ ఫైవ్ పాయింట్ టూ తీసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ చేసుకోవాలి రెండు వైపులా కూడా ఫైవ్ పాయింట్ టూ అండ్ అలాగే రెండో వైపు కూడా ఫైవ్ పాయింట్ టూ ముందుగానే మార్కింగ్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు నెక్స్ట్ మనం ఇది బ్యాక్ పార్ట్ అనమాట, బ్యాక్ నెక్ అండి. ఇక్కడ నేను సింపుల్గా తీసుకున్నాను స్క్వేర్ నెక్ అనేది. నెక్ వెడల్పు వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఫోర్ అండ్ హాఫ్ మార్కింగ్ చేసుకొని మనం నెక్ మార్కింగ్ చేసుకున్నాం కదా, రెండు జాయింట్ పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు ఒకే దగ్గరికి రావాలన్నమాట. పొడవు ఫైవ్ పాయింట్ టూ అండ్ అలాగే నెక్ వెడల్పు ఫోర్ పాయింట్ సిక్స్ సరిపోతుందండి. మరీ డీప్గా అవసరం లేదు నెక్ అనేది. సో ఇక్కడ కూడా మనం మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. బ్యాక్ అనేది సింపుల్గా ఉంటుందని నేను బార్డర్ అనేది తీసుకున్నాను. ఇక్కడ ఇట్లా జాయింట్ చేసుకోవాలండి. స్క్వేర్ నెక్ అనమాట బ్యాక్ సైడ్.
నెక్స్ట్ మనం ఫ్రంట్ పార్ట్ ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. దీనికోసం మనం మూడు రకాలుగా క్లాత్స్ అనేవి తీసుకోవాలండి. అంటే టోటల్గా సిక్స్ పీసెస్ తీసుకోవాలి. ఇలా టూ టూ తీసుకోవాలి, సిక్స్ పీసెస్. అన్నీ కూడా త్రీ ఇంచెస్ ఉంటే సరిపోతుంది. పొడవు అయితే మనకు నెక్కు సరిపోతే చాలు, సిక్స్ ఇంచెస్ అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని రివర్స్లో పెట్టుకొని ఎల్ షేప్లో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ చేసుకోవాలండి. ఇక్కడ దీనికి ఏ బార్డర్ తీసుకోలేదు నేను, సింపుల్గానే స్టిచ్ చేస్తున్నాను. ఇది కూడా సేమ్ అదే విధంగా ఎల్ షేప్లో స్టిచ్ చేసుకోవాలండి. రెండో పార్ట్ కూడా ఇలా ఎందుకు అనేది మీకు స్టిచ్చింగ్ చేస్తుంటే వీడియోలో అర్థమవుతుందండి. చెప్పేదానికంటే వీడియో చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు థర్డ్ పీస్ వచ్చేసి స్ట్రైట్గా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పార్ట్స్ని ఈ విధంగా రివర్స్ తీసుకోవాలి నీట్గా. ఈ టూ పార్ట్స్ మూలలు నీట్గా వచ్చే విధంగా మంచిగా తీసుకోవాలండి. ఏదైనా నీడిల్ ఉంటే తీసుకోవచ్చు మీ దగ్గర, సేఫ్టీ పిన్ ఏదైనా ఉంటే. దీన్ని కూడా ఇలా రివర్స్ తీసుకోవాలి. సో చూసారు కదండి, ఈ విధంగా వస్తుంది మనకు డిజైన్ అనేది. ఈ ప్లేస్లో మనం హుక్స్ అనేవి పెట్టుకుంటాం అన్నమాట. మీకు అర్థం అవడం కోసం ఆ విధంగా చూపించాను. ముందుగా మనం వీటిని రివర్స్లో తీసుకున్నాం కదా, మళ్ళీ నీట్గా ఒక కుట్టు అనేది వేసుకోవాలి పైనుండి. సేమ్ రెండో పార్ట్ కూడా అదేవిధంగా వేసుకోవాలండి. దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి రెండు వైపులా, ఎందుకంటే మన క్లాత్ అనేది బయటికి లేవకుండా ఉంటుంది, పోగులు లేవకుండా, అందుకోసం అండి. ఇప్పుడు మనం జాయింట్స్ వేసుకుందాం. నెక్ పీసెస్ రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు వాటిని జాయింట్ వేసుకోవాలి. డిజైన్ అనేది ఈ విధంగా వస్తుంది. వన్ సైడ్ జాయింట్ వేసుకోవాలి, వన్ సైడ్ అవసరం లేదు. ఇక్కడ టూ హుక్స్ హుక్స్ అనేవి వస్తాయి. హుక్స్ పెట్టుకుంటాను. కావాలని మదర్ Nighty కావ అవసరం లేదనుకున్న వాళ్ళు రెండు కూడా జాయింట్ చేసుకోవచ్చండి. మదర్ నైటీగా యూజ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం హుక్స్ పెట్టుకోవచ్చు ఆ ప్లేస్లో. ఇక్కడ నేను ఒక హాఫ్ ఇంచ్ వరకు కింది వైపు జాయింట్ చేస్తున్నాను, ఎందుకంటే క్లాత్ అనేది స్టిఫ్గా ఉండడం కోసం.
కొద్దిగా ఒక హాఫ్ ఇంచ్ వరకు జాయింట్ వేస్తున్నాను. నెక్ అనేది మనకు కరెక్ట్గా ఉంటుంది, అటు ఇటు వెల్ పోకుండా ఉంటుంది. ఈ విధంగా వస్తుందండి. ఇక్కడ నేను ఇది కూడా మనం నెక్ వెడల్పు చూసుకోవాలి ముందుగానే. ఫోర్ పాయింట్ సిక్స్ ఇలా పెట్టుకోవాలి నెక్ వెడల్పు మార్కింగ్. ఇక్కడ నెక్ పొడవు సేమ్ ఫ్రంట్ బ్యాక్ వైపు లాగానే ఫైవ్ పాయింట్ టూ దగ్గర మార్కింగ్ చేసేసాను. ఇట్లా మార్కింగ్ పెట్టుకున్న దగ్గర మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలండి స్ట్రైట్గా. చాలా సింపుల్ అండి అసలు Nighty స్టిచ్చింగ్ అండ్ కటింగ్ కూడాను. ఈ రెండో వైపు కూడా సేమ్ ఇదే విధంగా మనం మార్కింగ్ ఉన్న ప్లేస్లో స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ కంప్లీట్ అయిపోయిందండి. దీన్ని ఈక్వల్గా కటింగ్ చేసుకోవాలి. సెంటర్ ప్లేస్లో సిజర్తో ఈ విధంగా పెట్టుకోవాలండి. ఇక్కడ మీరు కావాలనుకుంటే బటన్స్ పెట్టుకోవచ్చు, బాగుంటుంది. బటన్స్ ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి మన నీడిల్తో. ఇక్కడ హుక్స్ అనేవి వస్తాయి. అవసరం లేదనుకున్న వాళ్ళు కుట్టు వేసుకోవచ్చు, మన నార్మల్ నైటీగా యూజ్ చేసుకోవచ్చు. మదర్ నైటీగా యూజ్ చేసుకోవాలనుకునే వాళ్ళు రెండు హుక్స్ వేసుకుంటే సరిపోతుందండి. సో ఈ విధంగా నెక్ అనేది కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మనం ఇక్కడ షోల్డర్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ మార్కింగ్ చేస్తున్నాను నేను. ఇక్కడ నుంచి ఈ విధంగా డ్రా చేసుకోవాలి రౌండ్గా. దీన్ని కట్ చేసుకోవాలి. రెండు వైపులా కూడా ఇదే విధంగా షోల్డర్ కట్ చేసుకోవాలి. మనం హ్యాండ్స్కి కూడా ఈ బార్డర్ అనేది ఇట్లా ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలండి. రెండు హ్యాండ్స్ కూడా అదే విధంగా నేను స్టిచ్ చేసుకున్నాను ఈ విధంగా. ఇప్పుడు హ్యాండ్స్ అనేవి జాయింట్ వేసుకుందాం షోల్డర్స్కి. ఇక్కడ మనం లో షేప్ అనేది కట్ చేసుకోవాలి ఫ్రంట్ వైపు. ఇప్పుడు హ్యాండ్ జాయింట్ చేసుకుందాం. డ్రెస్సెస్కి అండ్ బ్లౌజెస్కి ఏ విధంగా జాయింట్ వేసుకుంటామో అదే విధంగా ఈ లో షేప్ అనేది ఫ్రంట్ వైపు వచ్చే విధంగా చూసుకొని హ్యాండ్ అనేది జాయింట్ వేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు నేను ఏమాత్రం కటింగ్ అనేది చేయలేదు. సిక్స్ ఇంచెస్ అయితే సరిపోయే కరెక్ట్గా సరిపోతుంది. కొద్దిగా క్లాత్ అనేది సింక్ అవుతుంది కాబట్టి కొద్దిగా ఎక్స్ట్రానే తీసుకోవాలి. ఈ విధంగా మనం హ్యాండ్ అనేది జాయింట్ వేసుకోవాలి. రెండు రెండు కుట్లు వేసుకోవాలండి. మనం షాప్లో తీసుకున్న Nighty కంటే చాలా బెటర్ అండి. షాప్లో తీసుకున్న అన్నీ సింగిల్ కుట్లే వస్తాయి, అన్నీ ఊడిపోతుంటాయి. ఇలా మీరు క్లాత్ తెచ్చుకొని కనుక స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. అండ్ అలాగే ఎక్కువ రోజులు వస్తుంది క్లాత్ కూడాను. ఇప్పుడు నెక్స్ట్ మనం కింది పార్ట్స్ అనేవి ఉన్నాయి కదండి, వాటిని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్స్కి జాయింట్ చేసుకుందాం. ఫ్రిల్స్ ఎలా పెట్టుకోవాలనేది, జాయింట్ ఎలా వేసుకోవాలనేది చూద్దాం. ఇప్పుడు మనం ముందుగా ఒక పార్ట్ని అయితే తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని జాయింట్ వేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ తీసుకున్నాను ఇక్కడ నేను. సో కరెక్ట్గా క్లాత్ అనేది పెట్టుకోవాలి నీట్గా. మనం ముందు నెక్ డిజైన్ వచ్చేంత వరకు ప్లెయిన్గానే కుట్టు వేసుకోవాలి. అంటే ఇక్కడ మన నెక్ డిజైన్ ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో అక్కడ నుంచి ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఇక్కడ వరకు ప్లెయిన్గా కుట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం ఫ్రిల్స్ అనేవి స్టార్ట్ చేసుకోవాలి. ఒక ఐదు ఆరు వస్తాయన్నమాట ఫ్రిల్స్ అనేవి, అంతే, అంతకంటే ఎక్కువ రావు. అటువైపున ఒక త్రీ, ఇటువైపున ఒక త్రీ అయితే క్లాత్ కరెక్ట్గా అడ్జస్ట్ అవుతుందో లేదో చూసుకొని పెట్టుకోవాలండి ఫ్రిల్స్ అనేవి. ఇటు చివరన కూడా మనం క్లాత్ చూసుకోవాలి, కరెక్ట్గా సరిపోతుందో లేదా అనేది చూసుకొని పెట్టుకోవాలి ఈ విధంగా. సో ఇదే విధంగా రెండు కుట్లు వేసుకోవాలి. రెండు వైపులా సేమ్ ఇదే విధంగా కుట్టుకోవాలి. ఫ్రిల్స్ ఇలా వస్తాయన్నమాట. అన్నీ ఒకే గ్యాప్తో పెట్టుకుంటే బాగుంటుంది, వన్ ఇంచ్ గ్యాప్తో. ఇప్పుడు మనం లూజ్ అనేది మెజర్మెంట్ ప్రకారం వేసుకోవచ్చు అండి. పొడవు మీ పొడవును బట్టి ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి కింది వైపు. అండ్ అలాగే హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇక్కడ నేను సిక్స్ ఇంచెస్ తీసుకుంటున్నాను. మీరు మీ సైజ్ని బట్టి వేసుకోవచ్చు ఇవి. అలాగే చంక లూజ్ వచ్చేసి నైన్ ఇంచెస్ అండి. ఇక్కడ ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. టోటల్గా ఇట్లా క్రాస్గా చేసుకోవాలి. సో ఇంతే అండి nighty cutting and stitching. Thanks for watching friends.